హలో అండి, welcome back to my channel. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి ఇష్టమైన రెసిపీ mutton gongura. చాలా ఈజీగా అండి. మటన్ని ప్రత్యేకంగా కుక్కర్లో ఉడికించవలసిన అవసరం లేదు. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయను పచ్చిమిరపకాయను వేసుకుని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకుని వేగనివ్వాలి. హాఫ్ కిలో మటన్ని క్లీన్ చేసి బాగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. వన్స్ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ రాగానే ఒకసారి బాగా కలుపుకుని ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఒకసారి బాగా కలుపుకుని తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా రుబ్బుకున్నదైతేనే టేస్ట్ బాగుంటుందండి నాన్ వెజ్ కర్రీస్లోకి. క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అంతటినీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకుని కొద్దిసేపు పాటు ఉడకనివ్వాలి. చూడండి, ముక్క మెత్తబడి ఆయిల్ అనేది కొంచెం పైకి చేరింది కదా. ఇప్పుడు 2 స్పూన్స్ కారం, పసుపు, తగినంత సాల్టు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్నీ కూడా ముక్కకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ముక్కకి ఉప్పు కానీ కారం కానీ సరిగ్గా సరిపోకపోతే నీచు వాసన వస్తుందండి. కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తనిగా ఉడికించుకోవాలి. తర్వాత గుంటగరిటె పెట్టుకుని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది ఆయిల్ అంతా పైకి చేరి బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు స్మాష్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకుని గోంగూరను ఈ మటన్ కర్రీలోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. గోంగూర క్వాంటిటీ అనేది మన ఇష్టం అండి. గోంగూర అనేది మరీ ఎక్కువ వేసుకుంటే బాగా పుల్లగా ఉంటుందండి. నేను తక్కువగా వాడాను, మీకు కావాలంటే కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అండి. చాలా tasty tasty mutton curry, easy, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ కర్రీ రైస్లోకి కాకుండా చపాతీ, రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. బాగా చల్లారిన తర్వాత కర్రీ అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thanks for watching. Please subscribe my channel.